హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, సీజ్ the fire, Modi failed. దాని నుండి డైవర్ట్ చేయడానికి మొన్నంతా ఆ చెంబ తండ్రి కొడుకులు ఓ రెండు వందల కోట్లు నూట డెబ్భై ఐదు కోట్లు పెట్టి హెలికాప్టర్లు కొన్నారు అని వైరల్ అయింది. అంతలో అది భోగ విలాసాలు కాదు, పారిపోయేటందుకు ప్రయత్నాలు, ముందు జాగ్రత్తలు అన్న తత్త ఇప్పుడు వైరల్ ఏంటంటే కూటమి కొత్త డ్రామాలు. ఇప్పుడు లిక్విడ్ లిక్కర్ కేసులో జగన్ అరెస్ట్ ఈ క్షణము మరుక్షణము. కేసులన్నీ ఆ తాడేపల్లి ప్యాలెస్సో లేకపోతే బెంగళూరు ప్యాలెస్సో గేటు వరకు వెళ్ళి ఆగిపోతున్నాయని ట్రిపుల్ ఆర్లు కూడా గొల్లుమంటున్నారట. ట్రిపుల్ ఎంలు అయితే మౌనంగానే ఉన్నారు. మొత్తానికి కొత్త డ్రామా, లిక్కర్ కేసులో జగన్ జైలుకి ఈ క్షణమా మరుక్షణమా కొద్దిసేపటి తాతనా ఎల్లుండా ఈ రెండు వేల ఇరవై ఏడులోనా రెండు వేల ఇరవై ఐదు తొమ్మిది తర్వాతనా ఈ చర్చోపచర్చలు, డ్రామాలు, రచ్చరచ్చలు, రొచ్చు రొచ్చులు కానివ్వండి. రాజు తలుచుకుంటే దెబ్బలకి కొదవా అని అది చెంబా క్విడ్ ప్రో కేసులో జైలైనా, ట్రిపుల్ ఎం మద్యశాల మగువ బార్ ఉమెన్ యాంటోనియో మైనో ఎలియాస్ సోనియా జగన్ని ఎప్పుడో జైలుకి రెండు వేల పన్నెండు నుండి రెండు వేల పదమూడు వరకు పదహారు నెలలు జైల్లో పెట్టినప్పుడైనా రాజు తలుచుకుంటే దెబ్బలకి కొదవే ఉంది. కోర్టులా తొక్కలా ఇవన్నీ ఎవడు అధికారంలో ఉంటే వాడి, ఎవడు అధికారంలో ఉంటే కూడా కాదు, డ్రామోజీ జేబులో బొమ్మలు కోర్టులు, వాడి నకిలీ కణిక గూఢచర్య వలయానికి కోవర్టులు కోర్టులు. మొత్తంగా వ్యవస్థ వైఫల్యమే ఇప్పుడు ఎక్స్పోజ్ అవుతుంది. కాబట్టే సామాన్యుల కేసులైతే అసలు దిక్కు దివాణం ఉండవు. ఐదు కోట్లకు పైన కేసులన్నీ పెండింగ్లో ఉంటాయి. ఈ రాజకీయాల ప్రతిపక్షులు ప్రతికక్షులు పెట్టుకుండేటటువంటి పరస్పరం కేసులైతే వైరల్ అవుతూ ఉంటాయి. ఇమ్మీడియట్గా సెషన్కి కోట్లు తీసుకుంటే లూధ్రాలు వచ్చేసి జేబులు నింపుకొని పోతూ ఉంటారు. బాగుంది, చాలా బాగుంది. అరే ఓ సాంబా అని అప్పుడెప్పుడో షోలే డైలాగ్ ఉండేది. అలాగా అరే ఓ చంబా, చంబా కూటమి పీకేకంత సీన్ లేదులే, చాక్లెట్లు తింటూ పక్కకెళ్ళి పడుకుంటాడు, నువ్వు యాక్షన్ అంటే అప్పుడు వస్తాడు తెర మీదకి. కానీ మోడీ పెద్ద కేడి, వెయ్యండి రా ఎన్ని డ్రామాలు వేస్తారు. మీరు ఏది చేస్తే దానిలో నుండే మీ గూఢచర్యం ఎక్స్పోజ్ అవుతుంది, మీ ఫెయిల్యూర్ ఎక్స్పోజ్ అవుతుంది. చేసింది చెప్పక తప్పదు, తిన్నది కక్కక తప్పదు. కానివ్వండి, పెట్టండి జైల్లోనే జగన్ని, పోయేదేముంది. ఇంతకుముందు పదహారు నెలలు ఉండి రాలేదా?
కానీ ఏది చేసినా మీరు మీరు కొన్న హెలికాప్టర్లలో కూడా పారిపోలేరు. అరేబియా సముద్రంలో డింగీలెక్కి పారిపోవాల్సిందే. ఎందుకంటే పాక్ తప్ప మీకు చోటు ఇచ్చే దేశం కూడా ఏది ఉండదు. అమెరికా, లండన్లో కూడా సేఫ్ కాదు డ్రమోజీ అనుచరులకి. బిన్ లాడెన్కి లాగా వెళ్ళి పాకిస్తాన్లో ఎక్కడో పాకల్లో తొంగోవాల్సిందే. కానీ ఎండరా చంబా, నాకు కుతూహలంగానే ఉంది ఏం జరుగుతుంది అన్నది. యుద్ధ రజంతో నేను కూడా ఎదురు చూస్తూనే ఉన్నాను what will happen అని. పబ్లిక్కి కూడా అర్థం అవ్వాలి కదా, సామాన్యుడికి కూడా స్పయింగ్ అర్థం కావాలి కదా. కాబట్టి సీజ్ the fire, Modi failed. దాన్ని ఎంత డైవర్ట్ చేస్తారో చేయండి. This is the international spying war. ఇంటా రచ్చా కూడా గెలవాల్సిందే మీరు. ఒకప్పుడు మేము అలాగే పోరాడాం కదా, పోరాడి గెలిచాం. ఇప్పుడు మీ వంతు. కానీ let us meet the challenge, that's all. Hari Om. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల్లో ఉన్నటువంటి స్పైయింగ్ కంటెంట్ మీకు అర్థమైతే please support my channel. Thank you for watching.